మంచు పరదాల మాటునే ప్రకృతి సోయగాల అసలు సౌందర్యం. నవంబరు నుంచి మార్చి మధ్య మంచు కురిసే వేళలో విహారం మరుపురానిది. దక్షిణాదిన కనువిందు, చలిగాలుల్లో మనసుకు వెచ్చని అనుభూతి కలిగించే ప్రాంతాలెన్నో. రాష్ట్రంలో అరకు, కర్ణాటకలోని శివమొగ్గ, జోగు జలపాతం హొయలు, ఒడిశాలోని కోరాపుట్, ఫుల్బానీ, గుజరాత్లోని జునాగఢ్, పాలితానా ఇలా రమణీయ దృశ్యాలతో ఆకట్టుకునే అందాలు చాలానే ఉన్నాయి.
మన పక్క రాష్ట్రం తమిళనాడులో నీలగిరులు, ఊటీ సొగసులు, కొడైకెనాల్ తేయాకు తోటలు, చల్లని చలిలోనూ మంచు తెరల్లోనూ వెచ్చని గిలిగింతలు పెట్టే ఆ అందాలు చూసేందుకు ఈ మాసం మంచి సమయం. పురాతన రాచరిక దర్పానికే కాదు, ఆహ్లాదకర పర్యాటక ప్రదేశాలకు కూడా కర్ణాటక రాష్ట్రం పెట్టింది పేరు. షిమోగా, జోగ్ జలపాతం, మైమరిపించే మడికెరి, చిక్మగళూరు శీతాకాల పర్యటనకు ప్రసిద్ధి చెందిన విహార కేంద్రాలు. దట్టమైన కొండలతో మేఘాలు తాకినట్టుండే ఒకనాటి శివమొగ్గ, నేటి షిమోగా పర్వత శ్రేణుల అందాలు వర్ణనాతీతం. ఆకాశమంత ఎత్తునుంచి ఉరకలేస్తూ ఉత్తుంగ తరంగాలతో ఎగిసిపడే జోగ్ జలపాతం హొయలు కర్ణాటక పర్యాటానికే తలమానికం. జోగ్ సొగసులు మంచు కురిసే వేళలో చూస్తేనే మజా. జనవరి దగ్గర పడుతున్న కొద్దీ మెల్లమెల్లగా మంచు దుప్పటిలోకి జారిపోతుంది మడికెరి. తోరణాల్లా పచ్చని కొండలు, సెలయేళ్లు, ఆకర్షించే అటవీ సంపదలు మనసు దోచేస్తాయి. మైసూరుకు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే మడికెరికి ఈ సీజన్లో సందర్శకుల తాకిడి ఎక్కువ.
చిక్మగళూరు వేసవి విడిదే అయినా శీతాకాలం చలి ముసుగులో అక్కడి అందాలు చూసి తీరాల్సిందే. ఈ సీజన్లో చిక్మగళూరు ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీలే. మహారాష్ట్రలోని సతారా జిల్లా ఖండాలా ప్రాంతాలు శీతాకాలంలో సందర్శకులతో నిండిపోతాయి. పురాతన కోటలు, గుళ్ళు, గోపురాలే కాదు, మంచు తెరల మాటున కనికట్టు చేసే ఖండాలా హొయలు అందరినీ ఆకట్టుకుంటాయి. గుర్జర భూమి గుజరాత్ చారిత్రక ప్రదేశం జూనాగఢ్ శీతాకాల విహార కేంద్రాల్లో మరో ప్రత్యేక స్థలం. వందలేళ్ల చారిత్రక సంపద, ప్రకృతి రమణీయత, వన్యప్రాణి కేంద్రాలు ఇలా అక్కడ ఎన్నో ప్రత్యేకతలు. ప్రఖ్యాత సోమనాథ్ దేవాలయానికి శీతాకాలంలో సందర్శకుల తాకిడి చాలా ఎక్కువ. అమాయక ఒడిశా గిరిజన గీతం కోరాపుట్. అందమైన అచ్చమైన కోరాపుట్ అటవీ సంపద కొత్త అందాలు చూడాలంటే శీతాకాల వనవిహారమే చేయాలి. ఒడిశాలో మరో విశిష్ట విహార కేంద్రం ఫుల్బానీ. చూడచక్కని జలపాతాలు, అటవీ సంపదతో ఏడాది పొడవునా పర్యాటకులతో అలరారే ఫుల్బానీ అందాలు శీతాకాలంలో మరింత సుందరంగా ఉంటాయి.
అందరూ వేసవిలో అరకు విహారం ఎంచుకుంటారు గాని జనవరి నుంచి మూడు నెలల పాటు అరకు అందాలు రమణీయం. కొండలపై పోడు పొలాలు, దారి వెంట వలసెపూల సొయ్యగాలు, మంచు తెరల్లో ఆమని పాటలు, నులివెచ్చని మంటల దగ్గర గిరిజనుల థింసా నృత్యాలు. వీటి అసలు సిసలు అందం చూడాలంటే అరకు రైలెక్కాల్సిందే.